వితంతువుగా ఏమాత్రం జీవితంలో కృంగిపోకుండా స్వాతంత్ర పోరాటంలో తనదైన పోరాటం చేసి దేశ బాంధవిగా గుర్తింపు పొందిన వ్యక్తి దువ్వూరు సుబ్బమ్మ అని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. దువ్వూరు సుబ్బమ్మ అరవై ఒకటవ వర్ధంతి కార్యక్రమం స్వాతంత్ర సమరయోధుల పార్కులో ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీకే మాట్లాడుతూ బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాటం చేసిన సుబ్బమ్మ ఎందరో మహిళలకు మార్గదర్శకురాలని అన్నారు. అఖిల భారత కాంగ్రెస్ సభ్యురాలిగా కూడా చేశారని తెలిపారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డిని దుస్సాలువలతో సత్కరించారు. సమితి పూర్వాధ్యక్షుడు Desireddy Balaram Naidu, park convener Madiraju Srinivas, junior కళాశాల కోశాధికారి దూర్వాసుల సత్యనారాయణ, సమితి సభ్యులు రఘుపాత్రుని సాయిబాబా, కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు మార్టిన్ లూథర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే లేడీస్ ఎవరు కూడా బయటికి వచ్చి తిరగలేని రోజుల్లో మరి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఆమె మరి బ్రిటిష్ వాళ్ళు ఎదురు వ్యతిరేకంగా ప్రతి మీటింగ్లోనూ కూడా చాలా అనర్గళంగా ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఆకట్టుకుని మరి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేక ఉద్యమంలో ఉత్తేజవంతులు చేయడం జరిగింది. ఈ మహానుభావురాల యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మరి దువ్వూరి సుబ్బమ్మ గారు ఏఐసిసి సభ్యురాలుగా ఉన్నారంటే మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. వీళ్ళ మార్టిన్ గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఈవిడ యొక్క వర్ధంతి కార్యక్రమంలో మేము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేయాలని, దానికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు దువ్వూరు సుబ్బమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మాచిరాజు గారు, బలరాం నాయుడు గారు, శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియపరచుకున్నాం. మరి ఆవిడ దువ్వూరు సుబ్బమ్మ గారు బాల్య వితంతువుగా చిన్నతనంలోనే అనేక కష్టాలు పడుతూ స్వాతంత్ర సంగ్రామంలో మహాత్మా గాంధీ గారి చేత ఆకర్షింపబడి మరి బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడిన వీర వనిత వీర వనిత మరి దువ్వూరు సుబ్బమ్మ గారు. వారు మరి కాంగ్రెస్ పార్టీలో వారి కీలకమైనటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మెంబర్గా ఆవిడని ఆ రోజుల్లో నియమించడం, మరి కాంగ్రెస్ పార్టీ వారికి ఈ రోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి.
ఈ దువ్వూరు సుబ్బమ్మ గారికి దేశ బాంధవి అనే పేరు కూడా ఉంది. అంటే ఆ రోజుల్లో అటువంటి ఆ బిరుదులు రావడం అంటేనే చాలా కష్టమైన పని. అటువంటి సుబ్బమ్మ గారికి ఈ రోజు మనం అందరం ని- నివాళులు అర్పించడం కూడా చాలా ఆనందదాయకం. ఆ, మా చేసే టైం వస్తుంది.
బాగా వేసే టైం వస్తుంది.
ఆ, ఫోటో కూడా ఇది.
అయ్యో, బాగా ఎలా వచ్చింది మీరు?